పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిదే. పదములు చాలని ప్రేమ ఇది,
స్వరములు
చాలని వర్ణముది. కరముల చాపి నిన్ను కౌగిలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నైన ప్రేమ. వారిని సైతము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ. ప్రేమ ఇది తండ్రి ప్రేమ. ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ. కల్వరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, చాలని వర్ణమిది.
స్వరములు నవమాసము మోసి ప్రయోజకుని చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. నవమాసము మోసి ప్రయోజకుని
చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. తరకరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్ను
ఎత్తుకొని ఆదరించు ప్రేమ.
ఆవేదనంత తొలగించును ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ. ప్రేమ ఇది తండ్రి ప్రేమ. ప్రేమ
ఇది ప్రాణమిచ్చిన ప్రేమ. కల్వరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిది.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కోనాల గ్రామ ప్రజలందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన కొన్ని మాటలు మీకు తెలియచేయడానికి మేము మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఈ మైక్ యంత్రాంగం ద్వారా ఎవరైతే ఉంటున్నారో శ్రద్ధ కలిగి వినాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాము. బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మీరు అనుకోవచ్చు, లోకంను ప్రేమిస్తున్నారు కదా, మమ్మల్ని కాదు కదా అని. కానీ లోకంలో ఉన్నటువంటి సమస్త జనాంగాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. చిన్నలని, పెద్దలని, యవనస్తులని, ప్రతి ఒక్కరిని కూడా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఒకే విధముగా ప్రేమిస్తున్నాడు. ప్రతి వారు ఈ ప్రేమ అనే పదము వారికి సుపరిచితమే. అంటే ప్రతి వారు కూడా వారి వారి జీవితాల్లో ఈ ప్రేమని ఆస్వాదిస్తూ ఉంటారు.
ఇది తల్లిదండ్రుల మధ్య ప్రేమ కావచ్చు, లేకపోతే బంధుమిత్రాదుల మధ్య ప్రేమ కావచ్చు, భార్య భర్తల మధ్య ప్రేమ కావచ్చు, సహోదరి సహోదరుల మధ్య ప్రేమ కావచ్చు. ప్రతి ప్రేమలో కూడా ఒక స్వార్థం ఉంటుందండి. అంటే యవనస్తుల మధ్య ప్రేమ అది ఆకర్షణ మాత్రమే, అందం ఉన్నంతసేపే ఈ ప్రేమ. మరి సహోదరి సహోదరుల మధ్య ప్రేమ ఎలా కరువైపోతుందంటే వారి యొక్క ధనాన్ని బట్టి, వారి యొక్క ధనఘనతను బట్టి ఒకరి మధ్య ఒకరు స్వార్థం పెరిగిపోయి ఈ ప్రేమ కూడా కలుషితం అయిపోతుంది. మరి తల్లిదండ్రుల ప్రేమ ఎంతవరకు అంటే కొంతవరకు మాత్రమే, అది శాశ్వత కాలము కూడా ఎవ్వరు ఎవరిని కూడా ప్రేమించరు. ఈ ప్రేమ నేటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా వారి ప్రేమను నేను పొందుకోవాలి అని ఆశపడుతూ వారికి కలిగినటువంటి స్థితిగతుల్లో ఎదుటి వారి ప్రేమను పొందుకోవాలని గిఫ్ట్స్ ఇవ్వడము, లేకుంటే తల్లిదండ్రులకైతే వస్త్రాలు ఇవ్వడము, లేకుంటే ఇతర వారి అవసరాలను బట్టి వారి వారికి వారి వారి యొక్క స్థితిగతులను చూసుకుని వారు ఎదుటివారి ప్రేమను పొందుకోవాలని వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. కానీ ఆ ప్రేమ ఎంతవరకు అంటే కొంతవరకు మాత్రమే. ఇచ్చిన కొంతసేపు బాగానే ఉంటుంది, లేకపోతే నెలలు బాగానే ఉంటుంది, సంవత్సరాలు కొన్ని రోజులు బాగానే ఉంటుంది. కానీ తర్వాత అందరూ కూడా వాటిని మర్చిపోయి మళ్ళీ తిరిగి ఆ ప్రేమను పొందుకోవడానికి మనిషి ఏ విధముగా తాపత్రయపడుతున్నాడంటే, నేను ఎదుటివారి ప్రేమను నేను పొందుకోవాలి, వారి ప్రేమ కొరకు ఏదైనా చేయడానికి నేటి కాలంలో అనేక మంది చేస్తూ అనేక మంది ఆ ప్రేమ కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రేమను చూసుకున్నట్లయితే, యవ్వనస్తుల మధ్య ప్రేమ చూస్తున్నట్లయితే మనిషిని కూడా ప్రేమిస్తున్నానని చెప్తూ కూడా తన ప్రాణాన్ని తీసుకుంటున్నారండి. అంటే అంత స్వార్థపూరితమైనటువంటి ప్రేమలో ఈ లోకంలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ఈ ప్రేమలు కలుషితమైపోయి కరువైపోతున్నటువంటి రోజుల్లో మనల్ని శాశ్వతముగా అంటే పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు తర్వాత కూడా ప్రేమించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయనదే అగాపే ప్రేమ, అంటే శాశ్వత ప్రేమ, నిత్యము నిలిచే ప్రేమ. మనుషుల ప్రేమలో స్వార్థాలు ఉంటాయి, లేకుంటే మనుషుల ప్రేమ పక్షపాతం చూపిస్తుంది. ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డలు ఒకేలా ప్రేమించలేదు, ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగానే ప్రేమిస్తుంది. కాదు నేను ఒకే విధముగా ప్రేమిస్తున్నాను అని ఎవరు కూడా చెప్పలేరు. ఏదో ఒక విషయంలో ఏదో ఒక స్వార్థం చూపిస్తూ బిడ్డల్ని ప్రేమిస్తూ ఉంటారు. మరి ఏ స్వార్థము లేకుండా తను మనల్ని దగ్గర నుంచి ఏమీ కూడా ఆశించకుండా మనల్ని ప్రేమించేటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన 2025 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు తన తండ్రి ఏదైతే తనకు బాధ్యతను అప్పగించి ఉన్నారో అది ఆయన నమ్మకముగా యథార్థముగా చేస్తూ ఆయా ప్రాంతాలు సంచరిస్తూ అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నారు. ఈ ప్రేమ, ఆయన చూపించిన ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే మరణాన్ని, అంటే మనం కన్నబిడ్డలు లేకపోతే మన బంధుమిత్రాదుల్ని నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే అవునండి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తారు. మళ్ళీ అదే మనం తిరిగి అడిగి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, మరి నా కొరకు నువ్వు నీ ప్రాణం పెడతావా, నా కొరకు నువ్వు మరణిస్తావా అని అడిగితే కావాలంటే మీకు గిఫ్ట్స్ ఇస్తాము, లేకుంటే వస్తువులు ఇస్తాము, లేకుంటే డబ్బు ఇస్తాము, మరి ప్రేమిస్తున్నామని చెప్తున్నాము కదా, ఇంకేంటి మరణించాలా నిన్ను ప్రేమిస్తే అని అడుగుతారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు అన్న మాట ఆయన క్రియారూపకంగా చేశాడు. అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎలాగ ప్రేమిస్తున్నానంటే నా మరణాన్ని, అంటే నేను చనిపోయే అంతం వరకు కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే నా మరణము ద్వారా, నా మరణమును బట్టి నేను అంతం వరకు కూడా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటున్నాను. ఈయన ప్రేమలో పక్షపాతం లేదు, ఈయన ప్రేమలో స్వార్థం లేదు, హద్దులు లేవు. మనుషుల ప్రేమ అయితే సరిహద్దులు పెట్టుకుంటా ఉంటాం. నా కుటుంబము, లేకుంటే నా భర్త, లేకుంటే నా బిడ్డలు, అక్కడ వరకే. లేకపోతే కొంచెం కొంచెం ప్రేమ ఎదురు చూసుకుంటే నా బంధుమిత్రాదులు, అక్కడ వరకే ఉంటది ప్రేమ. కానీ కొలతలు లేని, కొలమానాలు లేని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ ఆయన ప్రేమ. అందుకే ఆయన మానవ రూపుగా ఈ లోకానికి వచ్చి తన యొక్క ప్రాణాన్ని అప్పగించేంత, అర్పించేంతగా మనల్ని ప్రేమించాడు. ఎవరున్నారండి ఈ లోకంలో మన కొరకు చనిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఎక్కడైనా కనుగొనగలమా? పదములు, ఇప్పుడు పాట విన్నారు కదండి, పదములు చాలని ప్రేమ ఇది అని. ఆ పదాలు చాలవు, లేకుంటే వస్తువులు చాలవు. ఈ లోకంలో ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా ఆయన ప్రేమకు సాటి లేవు, సమము రావు. అంతటి ప్రేమ మన పట్ల ఆయన చూపిస్తున్నాడు కాబట్టి మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి దైవాది దేవుడు అయినప్పటికీ దీన దరిద్రాది స్థితిలో ఆయన ఈ లోకంలో రిక్తుడిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన ఈ ప్రాణాన్ని అప్పగించి ఉన్నారండి. మేము కూడా ఈ లోకంలో మనుషుల ప్రేమ కోరుకునే వాళ్ళము. అయ్యో మమ్మల్ని ప్రేమిస్తే బాగుండు, మేము వారి ప్రేమ పొందుకుంటే బాగుండు, మమ్మల్ని మా కొరకు వాళ్ళు ఆలోచిస్తే బాగుండు, మమ్మల్ని ఒకసారి చూస్తే బాగుండు అని ఈ లోక ప్రేమల గురించి మేము ఎంతగానో ప్రయాసపడే వాళ్ళము, ఆశపడే వాళ్ళము. కానీ ఆ ప్రేమలు ఏ విధముగా ఉంటున్నాయి అంటే స్వార్థముగా ఉంటున్నాయి. కొంతమేరకు మాత్రమే, కొన్ని నెలలు మాత్రమే, లేకుంటే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు మనల్ని ప్రేమించగలుగుతారు. కనీసం మన గురించి ఆలోచించరు కూడా ఆలోచించరు. కానీ దేవుని ప్రేమ నిస్వార్థమైనది. ఆయన ప్రేమ ఏ విధముగా ఉందంటే మనము పుట్టక మునుపు ఆయన మనల్ని ప్రేమించి మరణం అంతం వరకు మన కంటికి కనురెప్ప వలె ఆయన మనల్ని కాచి కాపాడతారండి. అంటే మనం అనుకుంటా ఉంటాము, కంటికి కనురెప్పగా ఎవరన్నా కాపాడతారా, మన గురించి ఆలోచిస్తారా, మన ప్రతి అడుగు కూడా ఎవరైనా మనల్ని గమనిస్తారా అంటే ఈ లోకంలో మనుషులు మనల్ని అంతగా ప్రేమించకపోవచ్చు, ప్రేమించరు కూడా, ప్రేమించరు. కానీ ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తానంటే తన అరచేతుల మీద మనల్ని ఎత్తి పట్టుకుంటున్నారు. ప్రతి విషయంలో కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటున్నారు. ఈ ప్రేమని మేము రుచి చూసాము. రుచి చూసినటువంటి మేము మీకు చెప్పలేకుండా ఉండలేకపోతున్నాం. ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే గనక అది ఎదుటి వారికి చూపించాలని మేము ఎంతగానో మన మనుషులుగా తాపత్రయపడుతూ ఉంటాం, ఆశపడుతూ ఉంటాం. కానీ మేము తెలుసుకున్నటువంటి ఈ ప్రేమను మీకు కూడా తెలియచేయాలని, ఈ ప్రేమ మీరు కూడా పొందుకోవాలని, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ మీరు కూడా రుచి చూడాలని మేము ఈ గ్రామానికి వచ్చి ఉన్నాం, ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. మిమ్మల్ని దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి గురించినటువంటి మాటలు మీకు తెలియచేయడానికి మేము మీ మధ్యకి వచ్చి ఉన్నాము. ఈ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ.
మనం మన యొక్క జీవితకాలం అంతయు కూడా ఏకరీతిగా ప్రేమించే ప్రేమ, ఎక్కడా కూడా కొలతలు లేని, కొలమానాలు లేనటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ. ఈ ప్రేమను మేము రుచి చూసాము. మీరు ఇంకా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ తెలుసుకోవాలనుకున్నట్లయితే కనుక మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రికలు ఉన్నాయి, మీరు వాటిని చదివిన ద్వారా తెలుసుకోవచ్చు. లేకుంటే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళిన దైవజనుల ద్వారా తెలుసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా కూడా మీ నోటితో అంగీకరించవచ్చు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ కలుగజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. అయ్యా దేవా, ఈ యొక్క సమయంలో తండ్రి కోనాల గ్రామాన్ని తండ్రి ప్రేమించి తండ్రి ప్రభా దేవా నాయన ఈ యొక్క తండ్రి వర్తమానము తండ్రి ప్రభా మీరు తెలియజేసి ఉన్నారు తండ్రి ప్రభా. అవును దేవా, నీ ప్రేమ శాశ్వతమైనది అని తండ్రి ప్రభా, ఎక్కడా కొలమానాలు లేనటువంటి ప్రేమ, హద్దులు లేనటువంటి ప్రేమ తండ్రి, అటువంటి ప్రేమ తండ్రి ప్రభ ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను తండ్రి మీరు తాకండి తండ్రి ప్రభ. ఈ వాక్యాన్ని తండ్రి ఈ మైక్ ద్వారా యంత్రాంగం ద్వారా తండ్రి వినగలిగిన ప్రతి బిడ్డకు తండ్రి ప్రభ అటువంటి ప్రేమ మీరు ఇస్తున్నారు తండ్రి ప్రభ. అట్టి ప్రేమను తండ్రి రుచి చూసే బిడ్డలుగా తండ్రి ప్రభ ఈ యొక్క కోనాల గ్రామ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోమని తండ్రి ప్రభ, ఎత్తబడినటువంటి ఈ వాక్యము తండ్రి వారి జీవితాల్లో తండ్రి ఫలింప చేయమని, వారి హృదయాల్లో ఫలింప చేయమని తండ్రి నా ఈ చిన్ని ప్రార్థన పాదాల సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.